Stylish star Allu Arjun అలా దూసుకుపోతున్నాడు. పెద్దగా అప్డేట్లు లేనట్టే కనిపిస్తున్నా ఆయన ఫ్యూచర్ ప్రాజెక్టు గురించి తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. ప్రస్తుతం లెక్కల మాస్టర్ సుకుమార్తో కలిసి pan India movie Pushpa two the rule చేస్తున్న బన్నీ ఆల్మోస్ట్ ఫినిష్ చేసుకునే పనిలో పడ్డాడు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరున విడుదల కాబోతున్న ఈ క్రేజీ సీక్వెల్ కోసం ఓ రేంజ్ లో ఖర్చు పెడుతున్నారు. దీని తర్వాత what next అని బన్నీ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే allu arjun ఫ్యూచర్ ప్రాజెక్టులపై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. పుష్పతో వచ్చిన క్రేజ్ ని తన ఫ్యూచర్ ఫిలిమ్స్ తో మరింత పెంచుకునేందుకు ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే రానున్న రోజుల్లో బన్నీ చేయబోయే సినిమాలన్నీ పాన్ ఇండియా డైరెక్టర్లతో జతకట్టనున్నాడు. బన్నీ లైనప్ లో నెక్స్ట్ త్రివిక్రమ్ పేరు గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే ఈ ఇద్దరు కాంబోలో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో మూవీలు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. అయితే ఇప్పటి వరకు రీజనల్ లెవెల్లోనే సినిమాలు చేసిన మాటల మాంత్రికుడు బన్నీతో ఫస్ట్ టైం మైథలాజికల్ టచ్ తో పాన్ ఇండియా సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. కల్కిని మించిన ఫ్యాంటసీతో ఈ మూవీని తెరకెక్కించేందుకు గురూజీ రెడీ అయ్యాడు. రైటర్ గా పురాణాలపై ఉన్న నాలెడ్జితో థ్రిల్లింగ్ గా ఈ సినిమాను తెర మీదకు తీసుకురాబోతున్నారని తెలుస్తోంది. This time something bigger అంటూ జనాలను ఊరిస్తున్నాడు. అంతా బాగానే ఉంది, కానీ సినిమా ఎప్పుడు మొదలు పెడతారనే విషయాన్ని గట్టిగానే అడుగుతున్నారు ఫ్యాన్స్. చూడాలి మరి అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందో.